హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఎలా ఉన్నారు? చల్ల చల్లగా వాన కురుతుంటే వేడి వేడిగా వేడి శనక్కాయలు వేపుకొని తినాలి ఇప్పుడు క్లైమేట్ని బట్టి. వేడి శనక్కాయలు ఎంతమంది ఇంట్లో ఉంటున్నాయి? ఉండట్లేదు ఇప్పుడు. వేడిశనగ గుళ్ళు అందంగా వేపించుకుని చక్కగా తినండి. ఓకేనా బంగారం? బాగుంటుంది, సూపర్ ఉంటుంది. అందులో బెల్లం నంచుకుంటే అదిరిపోద్ది మాట ఇప్పుడు క్లైమేట్ని బట్టి. ఓకేనా? మీకు బెండకాయ గుత్తు దొండకాయ గుత్తు దొండకాయ సారీ గుత్తు దొండకాయ పులుసు పెడదామని. ఏమ్మా, దొండకాయ ఎగురు వండాను, దొండకాయ ఎప్పుడు పెట్టాను, దొండకాయ పచ్చడి చేశాను. ఇది కూడా చూపించేశాను అనుకో, మీకు లైన్లోకి ఎక్కేస్తుంది పట్ట. చక్కగా మా సాయం మీ రెసిపీలో వండిందని చెప్పి తెలుస్తుంది. రెండు బంగారం సింపుల్గా ఇంకో దొండకాయలు లేత దొండకాయలు తీసుకున్నాను రా. ఇలా కోసుకోండి. ఇందులోను మసాలాలు పెట్టేసి వండను, నేను వండే స్టైల్లో మీకు చూపిస్తాను. ఓకేనమ్మా? అది ఇగో ఇలా కోసుకోవాలి. ఇది గుత్తు దొండకాయ పులుసు మాట. ఎల్లుల్లిపాయ జీలకర్ర కానీ మసాలాలు కానీ ఏమి ఉండవు. ఇది ఒక్కసారి మీరు ట్రై చేస్తే సూపర్ ఉంటుంది అన్నమాట. మనం ఎక్కువ పెట్టుబడులు పెట్టేసి కంగారు పడిపోయి ఏం వండుకోక్కర్లేదు. పడితే గిడితే ఒక ఉల్లిపాయ పడద్ది ఎక్స్ట్రా అంతే గ్రేవీకి. ఓకేనమ్మా? అది మాట. సూపర్ ఉంటుంది ఇది. ఇలాగా ఒక్క ఫ్లేవర్కి కొత్తిమీర రొబ్బు చాలు. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఉప్పు, కారం, పసుపు, దొండకాయలు ఉంటే సరిపోద్ది మనకి. ఇదిగో చింతపండు గుజ్జు మాట. అది పెద్ద నిమ్మకాయ అంతా చింతపండు, అది కొద్దిగా ఫ్లేవర్ కొత్తిమీర. మరి దగ్గరగా వండుకుని తింటే సూపర్ ఉంటుంది అన్నమాట. అది అదిగో చల్ల చల్లగా వాన కొడుతుంటే ఏడువేడిగా ఏడుశనక్కాయలు తినాలి అని ఊరు. క్లైమేట్ అసలు. సాల్ట్ వేసుకుందామమ్మా. ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ వేస్తున్నాను, ఎందుకంటే ఇది కొంచెం ఘాటుగా ఉంటుంది. తర్వాత చూసి వేసుకోవచ్చులే బాబా అని చెప్పి. పసుపు, ఇలాగ ఉల్లిపాయ మగ్గిపోయి దొండకాయలు వేసేసుకుని మనం సిమ్లో పెట్టుకుంటే చక్కగా మగ్గిపోద్ది అన్నమాట. ఇది ఇలాగా ఈ పులుసు చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. ఇందులో ఎల్లుల్లిపాయ జీలకర్ర కానీ ఏమీ వేయకూడదు. ఓకేనమ్మా? ఇదిగో కొత్తిమీర రొబ్బాయి ఉన్నది కాబట్టి వేస్తున్నాను, వెయ్యపోయినా పర్లేదు. అది చాలా రుచిగా ఉంటుంది. బొగ్గుల పొయ్యి మీద వండేది మా అక్కయ్య గారు. మా అక్కయ్య గారు ఫేవరెట్ కూర. ఏ ఆవిడ దొడ్లో పాదు పెట్టుకుందన్నమాట. వాళ్ళ భార్య భర్తలే, మా అక్కయ్య గారు పిల్లలు, మా అక్కయ్య గారు జాబు, ఆవిడ పిల్లలు లేరు, నన్ను పెంచుకుంది. నా తర్వాత మళ్ళీ మా అమ్మాయిని పెంచుకుంది. ఓకేనమ్మా, అది అక్కడికి ముగింపు అనుకో. వాళ్ళ దొడ్లో వాళ్ళ అత్త ఇంటికాడ నుంచి తెచ్చుకుంది దొండ తీగి. వాళ్ళ మరిది గారు ఎవరో వస్తే పట్టుకొచ్చారంట. చూడు చెప్పుకున్నట్టు చెరుకో నాలుగే కాసి ఎనిమిది కాయలే కాసి, ఇది రియల్. ఆ ఎనిమిది కాయలు కాస్తే బొగ్గుల పొయ్యి మీద గుత్తి కింద కోసి పులుసు పెట్టవే రాఘవ అని వారంట. మా అక్కయ్య గారి పేరు రాఘవ. అయితే ఎనిమిది కాయలే కాస్తున్నాయి ఏంటండి లెక్క చెప్పుకున్నట్టు ఎవరికన్నా ఏలనా అని వారంట చుట్టుపక్కల వాళ్ళు. ఆ ఎనిమిదే కాసి అంట, ఒక కాయ అటు ఇటు కాకుండా చక్కగా దగ్గరగా బొగ్గుల పొయ్యి వాడేది మా అక్క ఎక్కువ. ఆ బొగ్గుల పొయ్యి మీద సిమ్లో పెట్టినట్టు చక్కగా మూత పెట్టి చక్కగా ఉడికి వాళ్ళు గోనను నడేవారు. ఇది నా సింతానంలో మాట. ఏ ఇలా మూత పెట్టేసుకుని దాన్ని కదపకుండా నేను చూసేదన్నమాట ఆవిడ వండుతూ. ఇది ఆవిడ ఫేవరెట్ కూర మాట. ఈవేళ వండుతున్నాను, మీకు చూపిస్తున్నాను. ఒక స్పూన్ వేస్తున్నాను అమ్మ కారమే, అంతే. ఆ ఎనిమిది కాయలు దగ్గరగా పులుసు పెట్టుకుని తింటే సూపర్ ఉండేది మాట. అదేటండి అలాగే కాస్తున్నాయి ఏంటండి, అలాగే మరి సర్లే మా ఎనిమిది కాయలు తినేయం కదా అని చెప్పి మా అక్క ఎవరికైనా పక్క వాళ్ళకి కూర వేసేది మాట. ఆ బొగ్గుల పొయ్యి మీద వండితే అమృతం మాట. కాయ కాయ పళ్ళంగా అలా తినేసేదాన్ని నేను అంత బాగా. అప్పుడు నాటుకాయలు రా లావుగా ఉండి అవి. ఇది హైబ్రిడ్ చేలో తోటలో కాసి, అప్పుడు ఇళ్ళకాడే కాసి దొండకాయలు అంటే. ఇప్పుడు పాదులు చేలో పెట్టేస్తున్నారు కదా, అప్పుడు దొండకాయలు అంటే ఇంట్లోనే కాసి చక్కగా సారు వచ్చేది వాటికి, సారకాయలు మాట. ఏటి హైబ్రిడ్, ఏ కూరలోనే ఏముంటున్నాయి రుచులు, హైబ్రిడ్ కాయలు మాట. ఏ ఇప్పుడు అలాగే మా అక్కయ్య గారు చేసినట్టే ఇలాగే మూత పెట్టేసుకుని ఇది ఇలా మగ్గిపోయిన తర్వాత మీకు చూపించాను. ఓకేనమ్మా? అమ్మ చూడండి రా, నేను చెప్పినట్టే ఉందా? అది సాయం చెప్తే చెప్పినట్టే ఉంటుంది. ఇప్పుడు మనం వాటర్ పోసుకుందాం. కంపల్సరీ పులుసు అనేదానికి మామూలు నీళ్ళు పోసుకోవాలి, పులుసు పోసేయకూడదు. తోటతో పులుసు పోసేసుకుంటే ఉడకదు. ఆమా ఇది దగ్గరగా ఉడికిపోయాకే మనం పులుసు పోసుకోవాలి. ఓకేనా? అది మాట. ఇదిగో ఇంకెందుకు చేపల పులుసులు, ఎల్లుల్లిపాయ జీలకర్రలు అవన్నీ వేయకూడదు. ఇది చక్కగా ఉడికిపోయిన తర్వాత ఓకే చూపిస్తా అమ్మా. దగ్గరగా ఉడికిపోయింది. ఇదిగో పెద్ద నిమ్మకాయ అంత చెప్పాను కదా, పెద్ద నిమ్మకాయ అంత చింతపండు అంతే. బాగా పుల్లగా ఉండకూడదు అన్నమాట, సమానంగా కమ్మగా ఉండాలి. అది ఎక్కువ పులుపు తినలేకపోతున్నాం కదరా, సమానంగా ఉండాలి. అసలు చూడండి, మీరు ఒక్కసారి ట్రై చేయండి ఇలాగా, చాలా బాగుంటుంది. ఉప్పు కారం పసుపు అంతే, పెద్ద నిమ్మకాయ అంత చింతపండు, ఇంకేమి ఒక కరివేపాకు రబ్బు ఉంటే వేసుకోండి, కొత్తిమీర రబ్బు ఉంటే వేసుకోండి అంతే. చూసుకుంటాను పులుపు ఉప్పును. కొద్దిగా ఉప్పు పడితే పులుపు కరెక్ట్గా సరిపోయింది. చాలా బాగుంటుందిరా. అది మీకు ఎలా కనపడుతుంది? చేపల పులుసులా కనపడుతుందా? అదిగో కర్ణాటక కారం కదా, అలా కనపడుతుంది రెడ్గా అంతే. ఒక్క నిమిషం ఉడకనిద్దాం. దొండకాయ పులుసు రెడీ. బాగుందా కరుతల్లి? సూపర్ అంటే సూపర్ అంతే. ఇదిగో కాయ కాయ పళ్ళంగా తినేయచ్చు, సూపర్. చూడండి అదిగో. ఓకేనమ్మా, అది సాయం చెప్పిందంటే సరే. ఓకే బంగారం, అదిగో అంతే, ఉడిపోయింది కూర. ఓకే అది మాట. కాకపోతే దొండకాయ కొద్దిసేపు ఆలస్యం అవుద్ది. బెండకాయ ఉడికినంత తొందరగా దొండకాయ ఉడకదు. తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే అది నూనె వచ్చేసి నూనెలో వేపేసేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేపేసి అంత నూనె వేస్ట్ అవ్వక్కర్లేదు. చక్కగా మనం సరిపడగా పోసుకుని అలాగా ఒక ఐదు నిమిషాలు దానికి దీనికి స్ట్రైట్గా వెళ్ళిపోయి వేసుకునే విధానాన్ని బట్టి అంత నూనె వేసుకుని మనం మామూలుగా వండుకున్నట్టు వండుకుంటే చక్కగా ఉంటుంది దొండకాయ పులుసు. చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా నచ్చుద్ది. ఇలా వండుకోండి అమ్మా. ఈ రెసిపీ నచ్చింది అనుకో మీరు వండుకుని నాకు కామెంట్లో తెలపండి అమ్మా. మరి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి. మామిడి పళ్ళు అయిపోతున్నాయి, ప్రేమగా ఉన్నవాళ్ళు అందరూ కొనుక్కు తెచ్చేసుకోండి. మొగలతూరుకాయలు అంటే పోయి పట్టుకొచ్చారన్నమాట. అర డజన్ తెచ్చారు, ఇంక రెండు ఉన్నాయి. ఈవేళ తినేసేమనుకో ఇంక అయిపోద్ది, బాయ్ బాయ్ చెప్పేయచ్చు. మా అమ్మాయికి ఎంత భయమో మామిడి పండు అంటే అమ్మో అంటది. అమ్మా మామిడి పళ్ళు అయిపోతున్నాయి, ఇంకా తెచ్చుకుని ఇష్టమైన వాడు చక్కగా తినేయండి. ఆషాఢం వచ్చేసింది కదా, ఇంక వెళ్ళిపోతాయి మామిడికాయలు, ఏముండవు. లాస్ట్లో మళ్ళీ ఆ రుమానైలైనా అయ్యాని ఇవన్నీ వస్తాయి. బంగడి పిల్లకాయ ఒకటే శ్రేష్టం చక్కగా. ఓకేనమ్మా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.